క్రమంగా ఎవరికి చెప్పట్లేదు నేను. ఇప్పుడు అంటే ఎవరు వస్తారు అన్నటువంటి పాయింట్ని మనం అడగట్లేదు కదా, అక్కడ చెప్పలేం కదా మనం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎట్టగానే ఐడెంటిఫై చేస్తారు? ఆ గుడికి రోజుకి వెయ్యి మంది వస్తారట. ఆయన ఎవరైతే ఆ గుడిని కట్టించినటువంటి పాండా గారు ఆ రోజున మూడు వేల మంది వస్తారని లెక్కేసుకున్నాడట.
హ్మ్. అవును.
ఆ మొక్క పోలీసులకి చెప్పాట, మూడు నాలుగు వేలు వస్తారయ్యా అని చెప్పేసి.
అవును. అవును. అవును.
పాతిక వేల మంది వచ్చారు.
హ్మ్.
ఎట్లాగా పాతిక వేల మందిని పాప ఆయన ఎట్లా ఊహిస్తాడు?
అబ్బో! హ్మ్. హ్మ్.
పోని భక్తులు వాళ్ళు ఊహిస్తారా?
అదే గదా! హ్మ్.
ఎవరికాళ్ళు?
హ్మ్.
ఇప్పుడు నేనే ఉన్నా, నేను మంగళవారం ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్తా, ఇంటి దగ్గర గుడి దగ్గరికి వెళ్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని? రష్ తక్కువ ఉంటుంది. మామూలు రోజులతో పోల్చుకుంటే రష్ ఎక్కువ ఉంటుంది, కానీ మిగతా ఆలయాలతో పోల్చుకుంటే రష్ తక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఓ పది మందో పన్నెండు మందో ఉంటారు.
హ్మ్. హ్మ్.
నాకేంటి ప్రశాంతంగా దండం పెట్టుకోవాలనిపిస్తుంది.
హ్మ్.
తోపులాట తొక్కిసలాటలో దండం నాకు నచ్చదు.
హ్మ్.
లేకపోతే గుడికి వెళ్ళడం అన్నా మానేస్తాను, కానీ తోపులాట తొక్కిసలాటలు నాకు నచ్చదు.
అదే. హ్మ్. హ్మ్.
ప్రశాంతంగా దండం పెట్టుకోవాలి దేవుడి దగ్గర, అంతేగాని దేవుడి దగ్గరికి వెళ్ళి నువ్వు ముందు జరుగు, వెనక్కి జరుగు, అటు తొక్కు ఇటు తొక్కు, ఈ గోలంతా నాకు నచ్చదు.
అవును. హ్మ్.
దాని బదులు ఇంట్లో దేవుడి దగ్గర కూర్చోవచ్చు, లేకపోతే మన ఆఫీసులో కూర్చున్నటువంటి ఆ పటం దగ్గర అయినా దండం పెట్టుకోవచ్చు.
హ్మ్. అవును.
దేవుడు ఎక్కడ లేడు, ఇది ఉంటది నా
హ్మ్. అంటే ఆరోగ్యకరంగా గూడా కొంచెం సహకరించదు సార్ కొంతమందికి. ఆ తొక్కిసలాటలో ఊపిరి ఆడకపోవడం ఇట్లా కొన్ని ఇబ్బందులు గూడా ఉంటాయి.
ఉంటాయి, దాన్ని దృష్టిలో పెట్టుకుని ఉంటది.
అవును. హ్మ్.
ఇక్కడ వీళ్ళు వచ్చేటప్పటికి ఏంటి, ఆ ఇది ప్లాన్ చేయలే అక్కడ.
అవును. హ్మ్. ఆ! మెయిన్ అది.
ఇంకోటి ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయట పనులు.
హ్మ్. ఆ! అవును. ఇంకా కొన్ని కడతన్నారంట.
ఆ జరుగుతూ ఉన్నటువంటి ప్రదేశం ఆ సర్కిల్ దగ్గరే ఈ తొక్కిసలాట జరిగింది అటు నడిచేటప్పుడు అక్కడ.
హ్మ్. హ్మ్. అవును.
ఇవి ఉంటాయి.
అవును.
నేను ఏళ్ల తరబడి ఆలయాలయ్యి సర్వీస్ యాక్టివిటీస్ చేశాను, నాకు బాగా ఐడియా ఉంది.
హ్మ్.
తొంభై రెండు పుష్కరాలకైతే ఇప్పుడు వింటున్న తొక్కిసలాట్లు ఉంది చూడండి, ఆ తొక్కిసలాట తొంభై రెండులో జరగాలి.
హ్మ్.
ఎన్ని వందల మంది చచ్చిపోయేవాళ్ళో తెలియదు.
హ్మ్.